Hi friends, myself doctor Mallesh RENU, Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్ యొక్క పనులేంటి, వాళ్ళ ఎథిక్స్ అంటే వాల్యూస్ ఏంటి అనేది మీకు చెప్పబోతున్నాను. వాటి గురించి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఒక డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్గా మీరు ఎదగాలి, గొప్పగా ఎదగాలి, చాలామందికి హెల్ప్ చేయాలి, చాలా మనీ సంపాదించాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇవి పాటించి తీరాల్సిందే. ఎందుకు పాటించి తీరాలంటే, ఇవి లేకుండా మనము ఆ ఎథిక్స్ ఫాలోస్ కాకుండా మనం ముందుకెళ్దామంటే ఏదో ఒక రోజు మనము బొక్క బోర్లపడే అవకాశం ఉంది. ఈ మనం డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్గా మనం క్రూషియల్ రోల్ అనేది చూస్తున్నాం. ప్రమోటింగ్ సెల్లింగ్ ప్రొడక్ట్స్ గురించి మనం ప్రమోట్ చేస్తున్నాము, సర్వీస్ కూడా మనము కస్టమర్కి ఇస్తున్నాము. అంటే ఇలా మన కీ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే, మెయిన్గా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది బాగా తెలుసుకోవాలి. ఇక్కడ ప్రొడక్ట్ నాలెడ్జ్ డిస్ట్రిబ్యూటర్ అనేవాళ్ళు తప్పనిసరిగా చాలా ఇన్డెప్త్ అంటే లోపలి వరకు నాలెడ్జ్ని తెలుసుకోవాలి. ప్రతి ప్రోడక్ట్ గురించి మనం నాలెడ్జ్ తెలుసుకోవాలా. ప్లస్ సర్వీస్ ఎలా ఇవ్వాలి, ఎలా సెల్ చేయాలి, ఎలా ఆ ప్రోడక్ట్ను కస్టమర్ దగ్గర తీసుకోవాలనేది తెలుసుకోవాలి. రెండోది వచ్చేసి కస్టమర్ ఇంటరాక్షన్. కస్టమర్ ఇంటరాక్షన్ చాలా ముఖ్యమండి. అంటే ఒక కస్టమర్తో మాట్లాడుతున్నప్పుడు బిల్డింగ్ రిలేషన్షిప్స్ అంటే మనకు వాళ్ళకున్న కామన్ పాయింట్స్ ఏంటి, మెయిన్గా మనం చూసుకోవాల్సింది మన ఇద్దరి మధ్య కామన్ పాయింట్స్ ఏంటి, వాటిని రేజ్ చేయాలి. ప్లస్ వాళ్ళకు ఏమి కావాలా, ఫస్ట్ వాళ్ళ నీడ్ కనుక్కోవాలా. ఇది అండర్స్టాండింగ్. మనము దాని వాళ్ళ నీడ్ అర్జే వాళ్ళకి కరెక్ట్ మనకు సొల్యూషన్ ఇవ్వగలగాల. ఏది పడితే అది మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ అన్ని ఇవ్వడం కాదు, కస్టమర్కి ఏం అవసరము, వాళ్ళతో మనం లైఫ్ టైం రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది బాగా తెలుసుకోవాలి. తెలుసుకుంటే అది కస్టమర్ ఇంటరాక్షన్ జరుగుతుంది, మీకు సేల్ అనేది అక్కడ జరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ మూడోది వచ్చేసి సేల్స్ అండ్ మార్కెటింగ్. ఇప్పుడు మీరు చేసే ఏ కంపెనీ అయినా ఉండొచ్చు, అది వేరియస్ కంపెనీస్ ఉంటాయి, ఏ కంపెనీ ఉండొచ్చు. కానీ ప్రమోటింగ్ ప్రొడక్ట్స్, మీరు ప్రోడక్ట్ను ప్రమోట్ చేసుకున్నప్పుడు వేరు వేరు ఛానల్స్ ద్వారా, సోషల్ మీడియా కానీ, ఈవెంట్స్ కానీ కదా, వాట్సాప్ అంటే మనం మాట్లాడే విధానం ద్వారా కూడా మనము మన సేల్స్ను పెంచుకోవచ్చు, మనం మన వాల్యూని పెంచుకోవచ్చు, మన టీంను కూడా మనం అక్కడ పెంచుకునే అవకాశం ఉంది. ఇంకోటి మనము యాజ్ ఏ డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్గా ఆర్డర్ ప్రాసెసింగ్ విధానం మనమే నేర్చుకోవాలి. ఇప్పుడు అది ఎలా ఆర్డర్ చేసుకోవాలి, మన కస్టమర్స్ ఎలా హ్యాండిల్ చేయాలి, అండ్ వాళ్ళ క్వశ్చన్స్ మనము ఎలా రీసాల్వ్ చేయాలి, సాల్వ్ చేయాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకుని ఉండాలి యాజ్ ఏ డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్గా. యాజ్ ఏ టీమ్ బిల్డింగ్ అనేది ఐదోది వచ్చేసి టీమ్ బిల్డింగ్. ఇక టీమ్ బిల్డింగ్లో ఏం జరుగుతుంది, మీరు ఎవరికైతే ప్రోడక్ట్ ఇస్తున్నారో, ఎవరికైతే మీ ప్రోడక్ట్ మీ రిలేషన్షిప్ నచ్చిందో, లేకుంటే మీరు ఇచ్చే ప్రోడక్ట్ నచ్చిందో వాళ్ళే మీకు టీంలోకి వస్తారు. కాబట్టి ఇక్కడ రిక్రూటింగ్ అంటే ప్రక్రియ, అంటే మీరు ఎవరిని అంటే మీలేగా ఎవరిని తయారు చేయాలనుకుంటున్నారు అలా కొంతమందిని మాత్రం తయారు చేయండి. అందరు కస్టమర్ను బిజినెస్కి తీసుకొచ్చే ప్రయత్నం చేయొద్దు. ఇక్కడ రిక్రూటింగ్ ఒకటి, ట్రైనింగ్ మనం సపోర్ట్ ఇవ్వాలి. రెగ్యులర్గా వాళ్ళు ఎవరు మీటింగ్లకు వస్తున్నారు, ఎవరు మన అప్లైనర్ మాట వింటున్నారు వాళ్ళు, అలా మనము ఎవరు మనం చెప్పింది వింటున్నారు, ఎవరు మనం చెప్పినట్టు వర్క్ చేస్తున్నారు, అటువంటి వాళ్ళని మనము టీమ్ బిల్డింగ్లోకి తీసుకురావాలి. Supporting team members achieve sales goals, అంటే మన గోల్స్ను కంప్లీట్ చేసుకోవాలి, తర్వాత వాళ్ళ గోల్స్ కూడా కంప్లీట్ చేసే విధంగా ఉంటాయి. ఇవి 5 మాత్రం కీ రెస్పాన్సిబిలిటీస్. మీరు ఒక డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్ ఖచ్చితంగా చేయాల్సిన పనులు ఇవి 5. ఇవి చేయకపోతే వాళ్ళు ముందుకెళ్ళలేరు, కంపల్సరీ ఇవి చేయాల్సిందే. ఓకేనా? ఇక మరి ఎథిక్స్ ఏం ఫాలో కావాలి అంటే నిజం చెప్పాలంటే ఎథిక్స్ అనేది చాలా ముఖ్యమండి డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ చేసే వాళ్ళకు. ఈ ఎథిక్స్ కన్సిడరేషన్ తీసుకుంటే హానెస్ట్ అండ్ ట్రాన్స్పరెన్సీ. ఇక్కడ providing accurate information about the products, prices and business opportunities. చూడండి, అంటే మనకు తెలిసిన ప్రోడక్ట్ నాలెడ్జ్ని, అంటే మనకి ప్రోడక్ట్ గురించి ఎక్యురేట్ అంటే ప్రోడక్ట్ ఎలా తయారవుతుంది, అది ఎందుకు పనిచేస్తుంది, నేనే నా దగ్గర ఎందుకు తీసుకోవాలి ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా మీరు తనకు ఇవ్వగలగాలి. ప్లస్ ప్రైసెస్ అంటే అమౌంట్ ఎంత పడుతుంది, ఇది ఎన్ని రోజులు వస్తుంది, ఎంతవరకు యూజ్ అవుతుంది చెప్పగలగాలి. దీనివల్ల నెక్స్ట్ నువ్వు ఒకవేళ నీకు బాగుంది అనిపిస్తే దీన్ని బిజినెస్ ఆపర్చునిటీస్ కూడా ఉపయోగించుకోవచ్చు. రేపటి రోజున దీనివల్ల నువ్వు మనీ కూడా సంపాదించే అవకాశం ఉందని చెప్పేసి హానెస్ట్గా చెప్పాలి, సో కస్టమర్కు రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. రెండోది వచ్చేసి మనం ఇక్కడ కస్టమర్ రెస్పెక్ట్ చాలా ముఖ్యమండి. ఏదో కస్టమరు వచ్చి తీసుకొని పోయినా కదా, ఇక్కడ వాకింగ్ కస్టమర్స్ ఉంటారు కొంతమంది. ఇప్పుడు మీరు మెడికల్ షాప్ పెట్టుకున్నారు, కిరాణా షాప్ పెట్టుకున్నారు, లేకుంటే బట్టల షాప్ పెట్టుకున్నారు, అక్కడే కొంతమంది కస్టమర్స్ వచ్చేసి ప్రోడక్ట్ చూసి కొనుక్కొని పోతారు. అక్కడకు డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్ చాలా తేడా అండి. దాన్ని ఈ విధంగా దీన్ని చూసుకోకూడదు. ఇక్కడ మీరు డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటర్ అంటేనే ఒక కామన్ పాయింట్ ఏంటంటే కొందరికి హెల్ప్ చేయడము, కొందరి ఆరోగ్యాన్ని బాగు చేయడము, ఇది ఇక్కడ మనము చూసుకోవాల్సిన విషయం. ఇక్కడ రెస్పెక్ట్ ఫర్ కస్టమర్స్ అనమాట. ఇప్పుడు ట్రీటింగ్ కస్టమర్స్ మీరు ఎలా యూజ్ చేస్తారు? మీ ఫ్యామిలీ ఒక ఫ్రెండ్గా, మీ బ్రదర్గా, లేకుంటే మీ అమ్మాయి అబ్బాయి లెక్క, మీ మదర్ లెక్క తను చూసుకోవాలి. రెస్పెక్ట్ కస్టమర్ని చూసుకోవాలి, వాళ్ళకు ఒక వాల్యూ ఇవ్వాలా. మనము చేసే వాళ్ళ ఏదైతే ఉందో దీని రిలేషన్షిప్ ఏదైతే ఉందో వాళ్ళు మనం నమ్మగలగాల, అలా ఉండాలి మనది కదా. మూడోది వచ్చేసి కాంప్లయన్స్ విత్ రెగ్యులేషన్స్ అని ఇచ్చారు. ఇక్కడ ఇండస్ట్రీ ఏం చెప్తుంది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఎటువంటి లాస్ ఉన్నాయి దీనిలో, ఇప్పుడు ఎటువంటి లాస్ ఉన్నాయి అండ్ కంపెనీ పాలసీస్ ఏంటి. ఇప్పుడు డైరెక్ట్ సెల్లింగ్ లాస్ మనం నిన్న తెలుసుకున్నాం కదా, మీరు దాంట్లోకి వెళ్ళి మళ్ళీ చూడండి, అక్కడ లాస్ ఉంటాయి. అంటే ఇక్కడ ఎథిక్స్ ఫాలో కావాలా. ఎథిక్స్ లాస్ ఏంటంటే ఇప్పుడు ఒక డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఒకతను వర్క్ చేస్తున్నప్పుడు అన్ని డైరెక్ట్ సెల్లింగ్ సేమ్ పనే చేస్తాయి కదా.
ఇప్పుడు అన్ని Direct selling same work, ఎక్కడ వర్క్ చేసినా అక్కడ డబ్బులు వస్తాయి, ఎక్కడ వర్క్ చేసినా అక్కడ కొంతమంది పీపుల్ హెల్ప్ చేయొచ్చు, సేమ్ పని చేయొచ్చు. అటువంటప్పుడు ఇంకొక డైరెక్ట్ సెల్లర్ను నా బిజినెస్కి రండి అని ప్రోత్సహించడం అనేది అది ఒక రాంగ్ అనేది ఇండస్ట్రీకి ఒక ముప్పుకరంగా మారిపోతుంది. Direct selling industry వాళ్ళు చేస్తున్న కూడా సేమ్ పనే కదా. కాబట్టి మీకు ఎవరైనా కలిసినప్పుడు కంపల్సరీగా మీరు చేస్తున్న ఇండస్ట్రీ కూడా బాగుంది, చేస్తున్నది చేయండి, పర్ఫెక్ట్గా చేస్తున్నారు, కాకపోతే మీ అప్లైనర్ కానీ మీ కంపెనీ కానీ ఇవన్నీ తెలుసుకొని చేయండి అని చెప్పాలి. అటువంటి కలిసినప్పుడు ఒకటి ప్లస్ లాస్ ఉంటాయి ఇక్కడ. లాస్ అంటే ఏంటంటే మనం పాటించాల్సిన విషయాలు ఏంటి అంటే మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పాం కానీ నిన్న మనం ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఏం లా చెప్తున్నారు మనకు అంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రొడక్ట్ గురించి మిస్లీడింగ్ చేయకూడదు. మిస్లీడింగ్ అంటే ఈ ప్రొడక్ట్ గురించి కంపెనీ చెప్పినే చెప్పాలి తప్ప మనకు తెలిసి చెప్పకూడదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనీ అనేది ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పుకోకూడదు. ఇది మిస్లీడింగ్, ఇది కంపల్సరీ పాటించాలి. మనం చాలామంది సోషల్ మీడియా వాళ్ళ పెట్టుకుంటాం, నాకు ఇంత మనీ వస్తుంది అంత మనీ వస్తుంది. ఇది చాలా రాంగ్ అండి. ఇది ఒక్కసారి కంప్లైంట్ ఇస్తే మన డిస్ట్రిబ్యూషన్షిప్ క్యాన్సిల్ అవుతుంది, ఈవెన్ కంపెనీ కూడా ముప్పు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ పాలసీస్ అన్ని కూడా మనము ఖచ్చితంగా హానెస్ట్గా మనం చేయాలి. కాన్ఫిడెన్షియల్లీ అంటే చాలా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటుంది. అన్ని ఇన్ఫర్మేషన్ అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏది అవసరం అది ఇవ్వండి. బిజినెస్ ఇన్ఫర్మేషన్ కూడా ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇవ్వండి, ప్రతిదీ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ లేకపోయి ఉండొచ్చు, వాళ్ళ కస్టమర్గా ఉండొచ్చు, వాళ్ళ కస్టమర్గానే ఉంచండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము స్వార్థం కోసం వాళ్ళ బిజినెస్ తీసుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదు. కాబట్టి కాన్ఫిడెన్షియల్ వీలైనంతమంది చాలా విషయాలు మీ దగ్గర ఉంచుకొని వాళ్ళకు అవసరం విషయం ఇచ్చే విషయం పనిచేయాలి. ప్లస్ ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మీరు కాన్ఫిడెన్షియల్గా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్లస్ కాన్ఫిడెంట్గా మీరు పనిచేయాలి. మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి ఒక కస్టమర్ని క్రియేట్ చేస్తున్నామంటే మీ లైఫ్లో మీరు వాళ్లకు చాలా విషయాలు నేర్పించాల్సి ఉంటుంది, ప్రోడక్ట్ నాలెడ్జ్ నేర్పించాల్సి ఉంటుంది, వాడే విధానం మీతోటి ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. Direct selling బిజినెస్ అంటే ఏంటంటే ఒక కస్టమర్ వస్తే 100 కస్టమర్ తయారు చేసుకోవాలి అట్లా. కాబట్టి కాన్ఫిడెన్షియల్ చాలా మెయింటైన్ చేస్తూ ముందుకెళ్ళాలి. ఐదోది fair business practices. Fair business practices అంటే చెప్పండి, చాలా నిదానంగా హ్యాపీగా చేసుకోవాలా, దీన్ని కాంప్లికేట్ చేసుకోవద్దు మీరు కదా. ఆ బిజినెస్ బాగుండదు, ఆ కంపెనీ బాగుండదు, అలా ప్రోడక్ట్ బాగుండదు, ఇవన్నీ మనం చెప్పకూడదు. Direct selling బిజినెస్లో మీరు ఎప్పుడు కూడా ఒక డైరెక్ట్ సెల్లర్కి ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఏ కంపెనీ ఉన్నా అందులో కూడా సేమ్ ప్రోడక్ట్స్ ఉండొచ్చు, కాకపోతే కంపెనీ వాల్యూస్ ఎథిక్స్ మీరు తెలుసుకోండి, నేర్చుకోండి, అలాంటివి చెప్పాలి తప్ప అది బాగుండదు ఇది బాగుండదు ఎప్పుడు కూడా మనము తప్పు చేసి మాట్లాడే విధానాన్ని అది ఫేర్ ప్రాక్టీసెస్ మనం ప్రాక్టీస్ చేయాలి. అది లేకుండా రాదు. కస్టమర్ మనము ఈరోజు మనము మన గోడలకు కూడా చెవులు ఉంటాయి అన్నారు కదా, మన కస్టమర్ కూడా వేరే వాళ్ళ దగ్గర విన్నప్పుడు అదే ఫీల్ అవుతాడు. ఎందుకంటే మనం కూడా అదే చెప్పాముగా.
కాబట్టి ఫేర్ బిజినెస్ ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యము. ఇక్కడ మనీ విషయంలో కానీ ప్లస్ మిస్లీడింగ్ చేసే విధంగా మీరు ఎక్కడ మాట్లాడకూడదు, ఎక్కడ కూడా మీ మనీ అనేది ప్రకటించుకోకూడదు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనీ అనేది బిజినెస్ అంటే ఏంటి, ఒకరోజు తక్కువ ఒక రోజు ఎక్కువ ఉంటుంది. నేను హీరో అని చెప్పకూడదు. మనం చేసే విధానం బిజినెస్ ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ ప్రాక్టీస్ ఏంటి, మనీ సంపాదించాలి యాజ్ టు బి, కానీ ఎథిక్స్ వాల్యూస్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి. ఇది మనము ఎథికల్ కాన్సిడరేషన్స్లో మనము ఈ 5 పాయింట్లు చెప్పుకున్నాం. కోడ్ ఆఫ్ ఎథిక్స్లు ఏముంటాయి, అసలు కోడ్ ఆఫ్ ఎథిక్స్ అంటే ఏంటి? చాలా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్ ఈ కోడ్ ఆఫ్ ఎథిక్స్ అవుట్లైన్గా పెట్టుకొని వాళ్ళ బిహేవియర్ అంటే వాళ్ళు ప్రవర్తించే విధానాన్ని, ఒక డిస్ట్రిబ్యూటర్ ప్రవర్తించే విధానము తన ఎదుగుదలను చెప్తుందంట. తను ఆలోచించే విధానము పాజిటివ్నెస్ తన ఎదుగుదల ఆయన ఎక్కడికి వెళ్ళబోతున్నా చెప్తుంది అనమాట. ఇక్కడ కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఇంటిగ్రిటీ అంటే ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే ఇంటిగ్రిటీతో ఉండాలి. అంటే ఏంటి? Acting with integrity with honesty in all business dealings. మీరు ఎవరితోటి బిజినెస్ డీలింగ్స్ మాట్లాడినా యాజ్ ఏ డైరెక్ట్ సెల్లర్గా మనము హానెస్ట్గా ఉండాలి. అంటే మనం చెప్పేది వాళ్ళు ఎక్కడికి పోయినా ఇదే చెప్తారు అనే విధంగా వాళ్ళు ఉండాలా. ఈయన ప్రోడక్ట్ గురించి చెప్తున్నారంటే వేరే ఎవరైనా ఈ మన డైరెక్ట్ సెల్లర్ వచ్చి చెప్పినప్పుడు కూడా అరే కరెక్టే చెప్పాడు అనే విధంగా ఉండాలి. ప్లస్ బిజినెస్లో డబ్బులు వస్తున్నాయి అనుకున్నప్పుడు దాని గురించి చెప్పాలనుకున్నప్పుడు మీరు దాని గురించి కరెక్టే చెప్పాలా, లేని పోని చెప్పి అబద్ధాలు చెప్పి చెప్పకూడదు. అది ఇంటిగ్రిటీ తోటి మనం ఉండాల్సిన అవసరం ఉంది. రెండోది వచ్చేసి అకౌంటబిలిటీ. అకౌంటబిలిటీ అంటే మనం చెప్పిందే చేయాలి అనేది. ఇక్కడ ఏముంటుంది, taking responsibility for actions and decisions. మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటంటే నేను ఇది చెప్తున్నాను ఖచ్చితంగా దానికి నేను కట్టుబడి ఉంటా అనేది చూసుకోవాలా. నేను మీకు ఒక విషయం చెప్పాను, నేను ఈరోజు ఇప్పుడు ఈ టైంకి వస్తున్నానని చెప్పాను. నేను ఆ టైంకి నేను వచ్చిపోవాలి, ఒక 10 minutes ముందే వెళ్ళే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. దాన్ని అకౌంటబిలిటీ అంటాం. మూడో వచ్చేసి రెస్పెక్ట్. ఇది చాలా ముఖ్యమండి. ఎక్కడ కూడా రెస్పెక్ట్, మనము ఇతరులకు ఇచ్చే రెస్పెక్ట్ను బట్టే వాళ్ళు మనకి ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. Treating others with respect and dignity. మీరు ఎంత గౌరవం వాళ్ళకి ఇస్తారో వాళ్ళంతా తిరిగి మీకు ఇస్తారు అనేది గుర్తుపెట్టుకోండి. నాలుగోది ఫేర్నెస్. ఇంతకుముందు ఫేర్నెస్ గురించి మాట్లాడినాం కదా. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళకండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ లేట్ కావచ్చు, అయినా పర్వాలా, కానీ రాంగ్ డైరెక్షన్ వెళ్ళకండి. ఆల్ బిజినెస్ డీలింగ్స్లో మీరు మల్లేష్ చెప్పింది కరెక్టే అనే ఫీలింగ్లో ఉండాలి ఎప్పుడు కూడా. మీ కస్టమర్ కూడా అలాగే ఉండాలి, మీ బిజినెస్ పార్ట్నర్ కూడా అలాగే ఉండాలి, అంత ఫేర్గా ఉండాలి మీరు. కంప్లైంట్స్, ఇప్పుడు కంప్లైంట్స్లో మనం లాస్, రెగ్యులేషన్స్, కంపెనీ పాలసీ ఉన్నాయి. ఇవి కనుక మనం పాటించినట్టుంటే ఎటువంటి కంప్లైంట్స్ మనకు రావు. ఈ వీటి నుంచి మనం పక్కదారి పడితేనే ఆ కంప్లైంట్స్ మోడ్లోకి వెళ్ళిపోయి మన బిజినెస్ మనమే స్పాయిల్ చేసుకుంటాము. ఏదో ఒక రోజు ఎంత గొప్పగా ఎదిగినా మళ్ళీ కింద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చూసుకోవాలి. ఈ 5 మనము కోడ్ ఆఫ్ ఎథిక్స్లో మనం చూడొచ్చు. ఈ 5 రెస్పాన్సిబిలిటీస్ యాజ్ ఎ డైరెక్ట్ సెల్లర్గా మనము ఇవి కనుక పాటించినట్టుంటే మనం ఖచ్చితంగా రాబోయే కాలంలో మిమ్మల్ని మించిన ఒక డైరెక్ట్ సెల్లర్ కానీ, మిమ్మల్ని మించిన సూపర్ డూపర్ బిజినెస్ మ్యాన్ కానీ ఉండడు. కాబట్టి మనమందరం కూడా దీన్ని పాటించేద్దాం. పాటించేసేసి ఈ బిజినెస్ చాలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవ్రీ డిస్ట్రిబ్యూటర్ ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లియర్ చేయడానికి రెడీగా ఉన్నాను. నాతోటి వాట్సాప్లో చాట్ చేయండి, నేను ఖచ్చితంగా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మీకు ఎలాంటి direct selling ఇన్ఫర్మేషన్ కంపెనీస్ గురించి కానీ వాటి గురించి కానీ నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసే విధంగా ప్లాన్ చేసుకుంటాను. ఓకేనా? నేను మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? Okay, bye bye.